ప్రణస్వి న్యూట్రిషన్ సెంటర్ ప్రారంభించిన మాజీ ఎంపీపీ కందగట్ల కళావతి నరహరి. సంగెం ప్రాణస్వి న్యూట్రిషన్ సెంటర్ని కుంటపల్లి గ్రామ పంచాయతీ దగ్గర ప్రారంభించిన సందర్భంగా కందగట్ల కళావతి నరహరి మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల మానవ శరీరానికి పోషకాహారాలు సరిగ్గా అందక దీర్ఘకాలిక వ్యాధులకి గురవుతున్నారు. కావున హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా శరీరానికి కావలసిన సరైన పోషకాలు అంది సంపూర్ణమైన ఆరోగ్యాన్ని క్రమంగా సాధించవచ్చని తెలియజేశారు. నాగసాని రఘునాథం మాట్లాడుతూ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫుడ్ గత 45 సంవత్సరాల నుండి వివిధ రకాల ఆరోగ్య రుగ్మతలకి ఒక కోర్సు తీసుకోవడం ద్వారా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇది ఒక కలియుగ సంజీవనిగా ప్రతి ఒక్కరికి లైఫ్ కోచ్ సలహాలు సూచనలు పాటిస్తూ మెరుగైన ఆరోగ్యాన్ని సాధించవచ్చని తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్లబ్ ఇన్ఛార్జ్ అడ్డగట్ల శారదా రఘుపతి, కూంటపల్లి మాజీ సర్పంచ్ కావటి వెంకటయ్య, కొత్తగూడెం మాజీ సర్పంచ్ వాసం రజిత సాంబయ్య మరియు ఎలుగోయ లింగయ్య, జగన్నాథం మొగిలయ్య, రౌతు నరసయ్య, దానం స్వామి, జున్నా రాజమల్లు, పెంతల ప్రతాప్, కావటి రాజు, జక్క వీరస్వామి, దుండి సుధాకర్, గోపతి రాజు, సారంగం ఎల్లస్వామి మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఏది ఉండదు. మనకి ఇంత సంపాదించినా అంత సంపాదించినా ఎన్ని కోట్లున్నా అన్ని కోట్లున్నా కూడా లాస్ట్కి హెల్త్ ఆరోగ్యం బాగాలేకపోతే మనం కన్న కలలు, మనం పండించిన పంటలు అవన్నీ తినాలన్నా చేయాలన్నా కూడా మన హెల్త్ బాగుండాలనే. కాబట్టి వీళ్ళు కూడా కొన్ని సంవత్సరాల నుంచి సిటీలో చేస్తున్నారు, మన దగ్గరికి రావాలి, గ్రామాలలో కూడా వస్తే గ్రామాలలో కూడా వాళ్ళకి యూజ్ కావాలనే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది ప్రత్యేకంగా మన కోసం పెట్టింది అనుకోవచ్చు. మనకు తెలుసు దాదాపుగా మన హెల్త్లో మనం ఎట్లా పాటించుతాం, షుగర్ వస్తే ఏం చేయాలి, బీపీ వస్తే ఏం చేయాలి, వెయిట్ అంటే మోకాళ్ళ నొప్పులు వస్తే ప్రతి దానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళని కూడా కొన్ని కొన్ని ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు. శారదా రఘుపతి నిన్న వచ్చి ఒక ఆమె మోకాళ్ళ నొప్పులు వస్తే ఈ ట్రీట్మెంట్ దీంట్లో జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆమె క్యూర్ అయ్యి కొంతమందిని 10 మందిని తీసుకొని వచ్చి మళ్ళీ దీంట్లో ఫార్ములా ఏంటిది, ఇన్ని షేక్లు అంటే ఎన్ని రకాలు ఉన్నాయి దాంట్లో, 8 రకాలు ఉన్నాయి.
1.
ఎన్ని వెనీలా, చాక్లెట్, బనానా అంటే రకరకాల షేక్లలో మనకి ఇవ్వడం జరుగుతుంది.
8 రకాలు.
కాబట్టి అందరు దీన్ని ఉపయోగించుకొని మనం రాబోయే రోజులలో కూడా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నా. మీరు పెట్టినందుకు కూడా మీకు కూడా thank you. Maruti గారికి కూడా ప్రతిరోజు మనం ఇక్కడికి వచ్చినామంటే తనకి గుడ్ మార్నింగ్ చెప్పుకొని నమస్కారం, మనం నమస్కారం అనుకుంటాం, గుడ్ మార్నింగ్ అంటే నమస్కారం చెప్పుకొని దీన్ని పాటిస్తే మన హెల్త్ కూడా బాగుంటాయని ఆశిస్తున్నా. ఇది ఇట్లనే మంచిగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.